ఐసీసీ మెగా ఈవెంట్లో తుది పోరుకు చేరేందుకు భారత్ పదేళ్ల నిరీక్షణకు తెరపడింది. దీంతో I C C T twenty World Cup టైటిల్ను ముద్దాడేందుకు మరో అడుగు దూరంలో ఉంది రోహిత్ సేన. అమెరికా, వెస్టిండీస్ దేశాలు సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న I C C T twenty World Cup mega ఈవెంట్లో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఫైనల్ పోరు జరగనుంది. అయితే గురువారం రాత్రి రెండో సెమీఫైనల్ మ్యాచ్లో భారత్, ఇంగ్లండ్ జట్లు తలపడగా ఇందులో రోహిత్ శర్మ సేన విజయభేరి మోగించింది. ఫలితంగా పొట్టి క్రికెట్లో విశ్వ విజేతగా నిలిచేందుకు ఒకే ఒక్క అడుగు దూరంలో నిలిచింది భారత్. ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్దేశించిన నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక ఇంగ్లండ్ చతికిలపడింది. భారత్ స్పిన్నర్లు అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ సత్తా చాటడంతో పదహారు పాయింట్ నాలుగు ఓవర్లలో కేవలం నూట నాలుగు పరుగులకే ఇంగ్లండ్ ఆలౌటైంది. దీంతో భారత్ అరవై ఎనిమిది పరుగుల భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. బ్యాటింగ్ విభాగంలో కెప్టెన్ రోహిత్ శర్మ యాభై ఏడు పరుగులు, సూర్యకుమార్ యాదవ్ నలభై ఏడు పరుగులు సత్తా చాటి భారత విజయానికి దోహదపడ్డారు. ఇక అత్యంత కీలకమైన వికెట్లు తీసి మ్యాచ్ స్వరూపాన్ని మార్చిన spinner Axar Patel player of the match అవార్డును సొంతం చేసుకున్నారు. మరోవైపు నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్య ఛేదనలో ఇంగ్లండ్ బ్యాటర్లు చేతులెత్తేసిన సంగతి తెలిసిందే. కాగా ఈ పొట్టి క్రికెట్ ఫైనల్ మ్యాచ్ జూన్ ఇరవై తొమ్మిదిన బ్రిడ్జ్ టౌన్లో జరగనుంది. ఈ ఫైనల్ మ్యాచ్ దక్షిణాఫ్రికాతో టీమిండియా తలపడనుంది. కాగా ఈ రెండు జట్లు టోర్నీ ఒక్క ఓటమిని కూడా చవి చూడలేదు. దక్షిణాఫ్రికా వరుసగా ఎనిమిది మ్యాచ్ల్లో గెలవగా భారత్ ఏడు విజయాలు సాధించింది. టీమిండియా ఆడాల్సిన ఒక్క మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. ఇలా ఈ టోర్నీలో ఒక్క ఓటమిని కూడా చవిచూడని రెండు జట్ల మధ్య అంతిమ పోరు రసవత్తరంగా జరగనుంది.